మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలో యూరియా కోసం రైతన్నలకు కష్టాలు తప్పటం లేదు. పొద్దు పొడిచే సమయానికి యూరియా దుకాణాల ముందు ఆడామగానే తేడా లేకుండా లైన్లో గంటల తరబడి నిలబడడం, యూరియా సంచి దొరికితే సంతోషంగా వెనుదిరగడం లేదా ఆక్రోశం ఆవేదనతో వెనుదిరగడం మండలంలో ఈ మధ్య సాధారణ విషయంలా మారిపోయింది. ఓ పక్క గత మూడు రోజుల్లో అంటే ఆదివారం నుంచి మంగళవారం వరకు మండల కేంద్రంలోని ఆగ్రోస్ రైతు సేవా కేంద్రంతో పాటు ప్రైవేటు ఎరువుల దుకాణానికి నాలుగు పర్యాయాలు యూరియా లోడ్లు వచ్చినా రైతులకు సరిపోవటం లేదు. సోమవారం మండల కేంద్రం వద్ద జాతీయ రహదారి నలభై నాలుగుపై రైతులు యూరియా కోసం ఆక్రోశంతో ఆందోళన కూడా చేశారు. మంగళవారం ఆగ్రోస్ వద్ద యూరియా లోడ్ వస్తుందన్న సమాచారంతో లోడ్ రాకమునిపే రైతులు పెద్ద సంఖ్యలో లైన్లు ఏర్పాటు చేసుకుని నిలబడ్డారు. ఈ క్రమంలో వ్యవసాయ విస్తరణ అధికారి విజృంభణ ఆగ్రోస్ వద్దకు చేరుకుని యూరియా కోసం వచ్చిన రైతులను వివరాలు నమోదు చేసుకుని టోకెన్లు అందించగా కేంద్రం వారు యూరియా పంపిణీ చేశారు. స్థానిక తహసీల్దార్ గ్రేస్ బాయ్ యూరియా సరఫరాను పర్యవేక్షించారు. అనంతరం గ్రేస్ బాయ్ మాట్లాడుతూ గత మూడు రోజులుగా మండలానికి నిరంతరాయంగా యూరియా సరఫరా జరుగుతోందని, ఈ రోజు కూడా నాలుగు వందల యాభై సంచులు వచ్చాయని, బుధవారం మరో నాలుగు వందల యాభై సంచులు వస్తాయన్నారు. రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, సరిపడా యూరియా ఖచ్చితంగా పంపిణీ జరుగుతుందన్నారు.
మరి రైతులు ఎవరు కూడా యూరియా కోసం ఆందోళన చెందవద్దు. ఎందుకంటే గత నాలుగు రోజుల నుంచి రెగ్యులర్గా వస్తూనే ఉంది. మరి అందరికీ సరిపడా వస్తూనే ఉంటుంది. ఈ రోజు కూడా ఫోర్ ఫిఫ్టీ బ్యాగ్స్ వచ్చినాయి, ఇప్పటి వరకు డిస్ట్రిబ్యూషన్ అయింది. మళ్ళీ రేపు కూడా నాలుగు వందల యాభై బ్యాగులు మళ్ళీ రేపు కూడా వస్తాయి. మండల్లో ఎవరు కూడా రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మరి రెగ్యులర్గా అందరికీ మేము కూడా ఇక్కడ టోకెన్స్ ఇచ్చి లైన్లో ఉంచి అందరికి కూడా అందేటట్టు చూస్తామని ప్రజల మన మండల ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది.